వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్కారాలు. నా పేరు జ్యోతి. అన్నయ్య నాకు 8 ఇయర్స్ గా తెలుసు. అన్నయ్య చాలా వాల్యూస్ ఉన్న వ్యక్తి. ఆయన వెంచర్లో మేము ఒక ప్లాట్ తీసుకోవటం మాదే అదృష్టం అనుకుంటున్నాను. ఇప్పుడున్న రోజుల్లో అంతా పొల్యూషన్ అయిపోయింది. అలాంటి పొల్యూషన్ రోజుల్లో కూడా తాను మొక్కలు పెంచి ఆ పర్యావరణ కాపాడడాన్ని చాలా అభినందిస్తున్నాం అన్నయ్య గారిని. నేను ఫస్ట్ టైం అసలు ఏమి మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు ఇంతమంది ముందు. కానీ మేము ఒక నంబూర్లో ప్లాట్ తీసుకున్నాము మేము అన్నయ్య వెంచర్లో. నెక్స్ట్ టైం ఇంకా వేరే మా చుట్టాల ద్వారా కూడా కొనిచ్చాలని మేము డిసైడ్ అయ్యాము. అన్నయ్య వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఆయన కస్టమర్స్ని ఎలా ట్రీట్ చేస్తారంటే లైక్ ఫ్యామిలీ మెంబర్స్. నన్ను చెల్లెమ్మ చెల్లెమ్మ అని ఎంత ఆప్యాయంగా పిలుస్తారు. మేము లైక్ బ్రదర్గా అసలు నాకు దేవుడిచ్చిన అన్నయ్యలాగా అలా ఈ అన్నయ్య. అంతే.
జ్యోతి గారికి ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలండి.